ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో శ్రీ వారాహీదేవి షోడశ నామావళిః. ఓం శ్రీ వారాహీదేవ్యై నమః. ఓం శ్రీ బృహత్ వారాహ్యై నమః. ఓం శ్రీ మూలవారాహ్యై నమః. ఓం శ్రీ స్వప్నవారాహ్యై నమః. ఓం శ్రీ ఉచిష్టవారాహ్యై నమః. ఓం శ్రీ వార్తాళీ వారాహ్యై నమః. ఓం శ్రీ భువనవారాహ్యై నమః. ఓం స్తంభనవారాహ్యై నమః. ఓం బంధనవారాహ్యై నమః. ఓం పంచమీ వారాహ్యై నమః. ఓం భక్తవారాహ్యై నమః. ఓం శ్రీ మంత్రిణీ వారాహ్యై నమః. ఓం శ్రీ దండినీ వారాహ్యై నమః. ఓం అశ్వారూఢవారాహ్యై నమః. ఓం మహిషావాహనవారాహ్యై నమః. ఓం సింహవాహనవారాహ్యై నమః. ఓం మహావారాహ్యై నమో నమః. ఓం ఇతి శ్రీ వారాహీదేవి షోడశ నామావళి సంపూర్ణం. Please subscribe, please like, share, comment. మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.